కావలి రుద్రకోట బిపిసిఎల్ కంపెనీ భూసేకరణ రైతులతో ఆర్డీఓ వంశీకృష్ణ, భూసేకరణ అధికారి రాజశేఖర్లు శనివారం మొదటి సమావేశం ఏర్పాటు చేశారు. బిపిసిఎల్ కంపెనీ రుద్రకోట గ్రామానికి చెందిన 490 ఎకరాలను రైతుల దగ్గర నుంచి అడుగుతుందని, బిపిసిఎల్ కంపెనీ ఎకరాకు 24 లక్షల రూపాయలను ఇవ్వటాన్ని రుద్రకోట రైతులు వ్యతిరేకించారు. రుద్రకోట రైతులు వారి వారి పొలాలను కంపెనీకి ఇస్తే తర్వాత వచ్చే సమస్యలను ఆర్డీఓకు వివరించారు. ఆర్డీఓ వంశీకృష్ణ వారి సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువెళ్లి వారితో మాట్లాడి తదుపరి రెండవ సమావేశం ఏర్పాటు చేస్తామని తెలిపారు. అనంతరం ఆర్డీఓ వంశీకృష్ణ, రైతు వ్యవసాయ శాఖ కార్మిక రాష్ట్ర సభ్యులు మాల్యాద్రి, రైతు నారపరెడ్డి మీడియాతో మాట్లాడారు. తమకు న్యాయం చేయాలని కోరారు.
మేము అన్యాయంగా అడగటం లేదు, మేమేం అన్యాయంగా అడగటం. మా రిజిస్ట్రేషన్ ప్రకారం వాళ్ళకి ఎట్లా చేశారో మాకు కూడా అట్లా చేయాలి. వాళ్ళు చెప్పారు కాబట్టి మేము అంతకంటే ఎక్కువ మేము అడుగుతుంది. మేము ఈ భూమి అనేది ఆలోచన ఎవరికి లేదు. హ్యాపీ ఇచ్చేదానికే చేస్తాం.
ఉండే ప్రతి ఒక్కరూ 40 సంవత్సరాల పైన వారు. వీళ్ళకి ఉపాధి ఉద్యోగం ఎవరిస్తారు? ఈ పొలం అంతా పోతుంది. వ్యవసాయానికి ఏజ్ లిమిట్ లేదు, 100 సంవత్సరాల వల్ల కూడా వ్యవసాయం చేసుకోవచ్చు. వీళ్ళందరికీ ఉద్యోగం ఏ విధంగా చూపిస్తారు? ఉపాధి ఎలాగ వస్తుంది? పొలాలు తీసుకుంటారు, డబ్బులు ఇస్తారు, అది వేరే సంగతి. ఇది అయిపోయిన తర్వాత వీళ్ళందరూ ఖాళీ, ఇక్కడ ఉండే వాళ్ళందరూ, వీళ్ళందరికీ ఉపాధి ఏ విధంగా చూపిస్తారు?
చెట్లు సార్, చెట్లు పోతాయి కదా, మీరు అన్నారు కదా చెట్లు డబ్బులు ఇస్తాం. ఒక చెట్టుకి సంవత్సరానికి వచ్చే లోపల మేము లక్ష సంపాదిస్తాం, 2 లక్షలు సంపాదిస్తాం, 5 లక్షలు సంపాదిస్తాం తెలియదు సార్. అంటే 10 చెట్లు చేస్తారు, 20 చెట్లు చేస్తారు, అంటే ఓపిక చెట్లు ఎక్కగలుగుతాయి సార్. వాళ్ళు లక్ష సంపాదించవచ్చు, సంవత్సరానికి 5 లక్షలు సంపాదించవచ్చు. అలాంటి మీరు చెట్టుకి ఇస్తే ఎంత ఇస్తారు సార్? 5,000 ఇస్తారు, 10,000 ఇస్తారు. మా జీవనం పోతుంది సార్. అందుకోసం మీరు ప్రత్యేకంగా దాన్ని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళాలి సార్.
రుద్రకోట ఊరు పక్కనే ఉంది. ఊరు ముందే ఎంత 100 మీటర్ల లోపే. ఇప్పుడు వాటర్ ప్రాబ్లం లేకపోతే తాగే వాటర్ ఇంతకుముందు ట్యాంకులు వాడదాం మనకి. ఇప్పుడు వాటర్ ప్రాబ్లం ట్యాంక్ పెట్టారు. ఇప్పుడు ఆ చెరువు కూడా తీసుకుంటే ఇప్పుడు గ్రామం పరిస్థితి ఎట్లా తాగే వాటర్ తీసుకుంటే రుద్రకోట చెరువు.
ఈ రోజు సాయంత్రం 4 గంటలకు వచ్చేసి రుద్రకోట గ్రామ ప్రజలతో ఈ రోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం వచ్చేసి రుద్రకోటలో మనం బీపీసీఎల్ ప్రాజెక్టు కోసం 490 ఎకరాలు తీసుకోవడం జరిగింది, తీసుకోబోతున్నాం మనం. సో దానికి సంబంధించి మన పిఎన్ వచ్చేసి ప్రిలిమినరీ నోటిఫికేషన్ నవంబర్ 3, 2024 పబ్లిష్ చేయడం జరిగింది. సో దానికి అనుగుణంగా ఈ యొక్క సంవత్సరం పాటు వాళ్ళ దగ్గర నుంచి అబ్జెక్షన్స్ కోసం కాల్ ఫర్ చేయడం జరిగింది. ఈ రోజు వాళ్ళతో మొదటిసారిగా వాళ్ళందరితో కూడా, గ్రామ ప్రజలందరితో కూడా మొదటిసారి మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ముఖ్యంగా వాళ్ళ గ్రామంలో ఈ 490 ఎకరాలు పోతున్నాయని చెప్పడం జరిగింది. అలాగే మనము ఎంత రేటు వరకు ముఖ్యంగా ఆ ప్రాసెస్ ఎలా చేస్తారు, క్యాల్కులేషన్ రేట్ ఎలా క్యాల్కులేట్ చేస్తారు, అలాగే వాళ్ళ సమస్యలు మిగతా రీసర్వే సమస్యలు కూడా చెప్పడం జరిగింది. అలాగే మిగతా సమస్యలు కూడా భూమి తీసుకోవడం వల్ల వాళ్ళకి వచ్చే సమస్యలు ఏమిటి అని కూడా చెప్పడం జరిగింది. వాటన్నిటిని కూడా తెలుసుకోవడం జరిగింది. అలాగే మీ ఈ భూమి తీసుకోవడం వల్ల వాళ్ళకి వచ్చే సమస్యలు ఏవైతే ఉన్నాయో దానికి కూడా మనం ఇప్పుడు వరకు చేసే ఏవైతే ప్రయోజనాలు ఉన్నాయో అవన్నీ కూడా చెప్పడం జరిగింది.
సార్, చెన్నైపాలెం రేటు ఆ పొలాల రేటు ఈక్వల్
ఇప్పుడు చెన్నైపాలెంలో వచ్చేసి మనము మొన్న 24 లక్షలకి ఫైనలైజ్ చేయడం జరిగిందండి. సో ఆ రుద్రకోట కూడా దానికి అనుగుణ ఆనుకునే ఉంటుంది కాబట్టి, పక్కనే ఉంటుంది కాబట్టి దానికి కూడా మనం 24 లక్షల రూపాయలు ఎకరాకని చెప్పేసి చెప్పడం జరిగింది.
సార్, వాళ్ళ ఉద్యోగ అవకాశాలు ఎలా కలుగుతాయి?
సో ఉద్యోగ అవకాశాల గురించి మనం ఆల్రెడీ ఇంతకుముందు కూడా చెన్నైపాలెం, రావూరు, చేవూరు దానికి ఎలా చేస్తున్నామో అలానే దీన్ని కూడా పాటిస్తామండి. ముఖ్యంగా మనం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అనేది డెవలప్ పెట్టేసి ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏ రోజు అయితే బిపిసిఎల్ ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతుందో ఆ రోజు కూడా అదే కూడా స్టార్ట్ అవుతుందని కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. శంకుస్థాపన దానికి ఏ రోజు చేస్తారు, ఇది కూడా అలాగే జరుగుతుంది, ఆ రోజు జరుగుతుంది. మనకు బీపీసీఎల్కి కావాల్సిన నైపుణ్యత ఏదైతే ఉంటుందో ఆ నైపుణ్యత మన ప్రజలలోనే, అంటే మన ఎవరైతే గ్రామాల్లో రైతులు ఈ భూములు ఎవరైతే ఇచ్చారో వాళ్ళలోనే అవి డెవలప్ చేసి వాళ్ళని ఆ బీపీసీఎల్ ఉద్యోగాలకు ఏవైతే ఉన్నాయో దానికి అనుగుణంగా తయారు చేసుకుని దాంట్లోనే మనం ఇప్పడం జరుగుతుంది. ఇదైతే ప్రస్తుతం ఉన్న కలెక్టర్ గారు ఒక ఐడియా అని దాని ప్రకారం ఫాలో అవుతుంది.
వారు భూసేకరణ చేపడుతున్న కార్యక్రమంలో మమ్మల్ని ఆర్డీఓ గారు, ఎస్డిసి గారు, రుద్రకోట గ్రామ ప్రజలందరూ కూడా మమ్మల్ని పిలిపించారు. కానీ వాళ్ళు చెప్పిన సందర్భం ఏంటంటే, చెన్నైపాలెంలో ఏదైతే 24 లక్షలు ఇస్తున్నారో అదే కాంప్రహెన్షన్ మీ రుద్రకోట కూడా చెల్లుబాటు అవుతుంది, మేము అదే ఇస్తాము అని వాళ్ళు తెలియజేశారు. కానీ దానికి మేము పూర్తిగా విరుద్ధం. మేము పొలాలు తీసుకునే దానికైతే మేము ఆగట్లేదు, మేము ఇవ్వటానికి ఓకే కాదనట్లేదు. కానీ ఆ రేటు మాకు 100% సూటబుల్ కాదు. మాకు ఉండేది అరెకరా, ఎకరా సెంట్లు పొలాలు కేవలం ఉండేది. ఆ పొలాలు తీసుకుంటే ఏ రైతు కూడా బాగుపడేటువంటి సందర్భాలు ఎట్టి పరిస్థితులు లేవు. కేవలం పంటల మీద డిపెండ్ అయ్యి బతుకుతున్నారు కాబట్టి వాళ్ళకి చెన్నైపాలెంలో 3,50,000కు ఏదో ఉంది గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ వాల్యూ, దానికి 24 లక్షలు ఇచ్చారు. దాని ప్రకారంగా క్యాలిక్యులేషన్ చేసి ఇవ్వాల్సిందే కానీ వాళ్ళకి ఇస్తున్నాము మీరు కూడా తీసుకోండి అనేది మాత్రం 100% దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకం.
మొన్న 7 లక్షలు, రుద్రకోటది 7 లక్షల 750.
మేము దానికైతే పూర్తిగా విరుద్ధం. ఆ రేటు ప్రకారం అయితే సెంటు భూమి కూడా మేము తాకనీయము. చెన్నైపాలెం పొలాలు రేటు ప్రకారంగానైతే రుద్రకోటలో సెంటు భూమి కూడా మేము ఇచ్చేదానికి ముందుకు రావటం లేదు. కాబట్టి గవర్నమెంట్ ఏదైతే బీపీసీఎల్కి ఏదైతే కట్టబెట్టాలని చూస్తుందో వాళ్ళు ప్రైవేట్ కంపెనీ వాళ్ళే, వాళ్ళేమీ గవర్నమెంట్గా తీసుకునేది కాదు, గవర్నమెంట్ సంస్థ ఏం కాదు అది. దానివల్ల మాకు కానీ మా గ్రామ ప్రజలకు కానీ ఒరిగేది కూడా ఏమీ లేదు. ఒక ఉద్యోగం ఇచ్చేది లేదు, ఇంకోటి ఏమైనా చేసేది లేదు. యాక్చువల్గా కొన్ని కొన్ని చట్టాలు ఉన్నాయి. 2013 యాక్ట్ ఉంది, దాంట్లో కొంత షేర్ ఇవ్వాలని ఉంది. నెక్స్ట్ 2013 చట్ట ప్రకారంగా ఇంత ల్యాండ్ వాల్యూ ఇంత ఇవ్వాలని ఉంది. అవేవి కూడా అనుసరించకుండా ఏదో తూతు మంత్రంగా మేము పొలాలు తీసుకుంటున్నాం, మీకు ఎంత ఇస్తున్నా తీసుకోండి అనే పద్ధతిలో ఉన్నారు. కాబట్టి మేము దీనికి పూర్తిగా విరుద్ధము.
రుద్రకోట గ్రామ ప్రజల్ని, రైతుల్ని, వ్యవసాయ కార్మికుల్ని ఆర్డీఓ గారు, అదే రకంగా భూసేకరణ అధికారి రాజశేఖర్ గారు, వంశీకృష్ణ గారు తదితరులు వచ్చి ఆర్డీఓ కార్యాలయంలో ఈ మీటింగ్ జరగటం జరిగింది. 2013 భూసేకరణలో భూములు తీసుకునేటప్పుడు ఇవ్వాల్సినటువంటి సదుపాయాల గురించి ఒక్క మాట కూడా చెప్పలేదు. మేము 24 లక్షలే ఇస్తామని చెప్తాం అనేటువంటిది ఆ ఊరు రైతులు పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. దాన్ని ఏ రకంగా సమ్మతం అనేటువంటిది లేనే లేదు. అదే రకంగా చెన్నాయిపాలెం గ్రామంలో కూడా మొన్న చెప్పినటువంటి పథక 24 లక్షలకి పూర్తిగా చెన్నాయిపాలెం గ్రామ రైతులు కూడా పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. కొంతమంది మాత్రం ఆ రోజు ఏదో వేళ్ల మీద లెక్క పెట్ట తగ్గ వాళ్ళు మాత్రమే దాన్ని చెప్పారు. మిగతా వాళ్ళు మాత్రం ఎవరు ఊళ్ళో మహిళలు కానీ, పురుషులు కానీ, రైతులు కానీ, వ్యవసాయ కూలీలు కానీ పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. అందుకని ప్రభుత్వం కూడా అదే రకంగా జిల్లా జాయింట్ కలెక్టర్ కానీ, అదే రకంగా భూసేకరణ అధికారి కానీ, ఇక్కడ ఆర్డీఓ గారు వంశీకృష్ణ గారు కానీ తదితరులు అందరూ కూడా పునరాలోచన చేయాలి. ప్రజాప్రతినిధులు కూడా పునరాలోచన చేయాలి. ఎట్ట పడితే అట్ట పేదల దగ్గర, రైతుల దగ్గర, వ్యవసాయ కూలీల దగ్గర ఉన్న సెంటో కొంటో భూమి తీసుకోవటం అనేటువంటిది చాలా దుర్మార్గం. ఆడ భూమి సంగతి, భూమి పాడైపోద్ది, నీళ్లు పాడైపోద్ది, గాలి పాడైపోద్ది. అదే రకంగా వచ్చేసరికి చదువుకున్నటువంటి వాళ్ళు ఉద్యోగాల సంగతి ఏం చెప్పరు. ఈ వృత్తులు ఉన్నాయి, గీత వృత్తి, అది కూడా ప్రస్తావన చేయటం అనేటువంటిది మీటింగ్లో జరిగింది. దాదాపు చాలా ఎక్కువ మంది గుమ్మడి బందల్లో కానీ, అదే రకంగా చెన్నాయిపాలెంలో కానీ, పాముగుంటపాలెంలో కానీ, ఇక్కడ రుద్రకోటలో కానీ మొత్తం గీత వృత్తి మీద ఉన్నారు. అదే రకంగా చాకలోళ్ళు, మంగళోళ్ళు, అదే రకంగా ఇతర వృత్తులు, అదే రకంగా ఎస్టీస్గా ఉన్నటువంటి వాళ్ళు బుట్టలు అల్లుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ సంగతి ఈ విషయాలు ఏం మాట్లాడటంలే. అదే రకంగా పర్యావరణం గురించి ఏం మాట్లాడటంలే. ఇవన్నీ గజిట్ నోటిఫికేషన్ వేయాలి, మేము ఇది చేస్తాం ఇది చేస్తామని నిరుద్యోగ సంగతి మాట్లాడటంలే. ఇవన్నీ ఏం మాట్లాడకుండా 24 లక్షలు ఇస్తాం, అందరూ చేతులు దులుపుకుంటామని అంటే అది సరైనటువంటిది కానే కాదు. దీన్ని రైతాంగం, గ్రామ ప్రజలు, ఆ యొక్క గ్రామ ప్రజానీకం అందరూ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ప్రభుత్వం కూడా పునరాలోచన చేయాల్సిన అవసరం ఉంది. ప్రజాప్రతినిధులు, అధికారులు భూముల్ని, రైతుల దగ్గర ఉన్నటువంటి భూముల్ని కంపెనీకి అప్పచెప్పేదానికి మధ్యలో దళారులు అయినటువంటి వ్యవహారంగా చేయకూడదు. అది చాలా దుర్మార్గమైనటువంటిది. దళారు పని అధికారులు కానీ, అదే రకంగా ప్రజాప్రతినిధులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ చేయటం అనేటువంటి చాలా అన్యాయం. దాన్ని పూర్తిగా వ్యవసాయ కార్మిక సంఘం ఖండిస్తూ ఉంది. వాళ్ళకి భూసేకరణ చట్టం ఒకటి చేసింది, గుడ్డుదో కుంటిదో ఒకటి చేసింది, దాని ప్రకారం అమలు జరిపి చేయాలి. అది చేయకుండా ఉండటం అనేటువంటిది చాలా అన్యాయం అని చెప్పి వ్యవసాయ కార్మిక సంఘంగాను రైతు సంఘంగాను మేము తెలియజేస్తా ఉన్నాం. అందువల్ల ఆ రైతులు వాళ్ళ ఐక్యమయ్యి భూసేకరణ చట్టం ప్రకారం ఇవ్వాల్సిన సదుపాయాలు వచ్చే వరకు వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం, ప్రజాతంత్ర ఉద్యమం ఆ గ్రామ ప్రజానీకానికి, రుద్రకోట గ్రామ ప్రజానీకానికి, ఆ చుట్టుపక్కల గ్రామాల చెన్నాయిపాలెం గ్రామ ప్రజానీకానికి, ఆనమడి గ్రామ ప్రజానీకానికి అండగా ఉంటామని తెలియజేస్తాం.